నమ్ముతా, సృష్టి సమాధానం చెప్తుంది. రైట్, ఇక దీనితో పాటుగా మరోటి, నిన్న శుక్రవారం సాయంత్రం జూబ్లీ చెక్ పోస్ట్ వద్ద చంద్రబాబుకు స్వాగత ర్యాలీ. హైదరాబాద్లో ఫ్లెక్సీలు, కటౌట్లతో టీడీపీ కార్యకర్తల హడావిడి. నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన పట్టని జీహెచ్ఎంసీ చలానా విధింపు, తొలగింపులకు చర్యలు లేకపోవడంపై విమర్శలు. ఎందుకుంటే అన్న, ఇది మన పేపరే కదా. చంద్రబాబుకు స్వాగతం. నమస్తే తెలంగాణ. అరే మనకు తెలియదా అన్న ఏం జరుగుతుంది ఈడ అంటే, మన ప్రాంతానికి సంబంధించిన మన బిడ్డే వారి యొక్క శిష్యుడు, వారికి ప్రేమ ఉంది, వారికి ఒక రకమైన స్నేహపూర్వకమైన వాతావరణం ఉంది, వాళ్ళు స్వాగతం చెప్తారు. ఎందుకు చెప్పరు? ఏ కోణాన చెప్పరన్నా? వాళ్ళు చంద్రబాబు కటౌట్లు కట్టినా ఇంకేం చేసినా ఏం చేసినా కూడా స్వాగతం అంటారు. ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పరిపాలన వేరువేరు అనుకుంటే చెప్పడానికి రాజ్యాంగం ప్రకారం వేరుగావచ్చు, కానీ ఆలోచన ధోరణి ఒకటే. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో మొత్తానికి నిన్న చాలా రోజుల ఏండ్ల తర్వాత కార్యాలయానికి అయితే వచ్చిండు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు. తెలంగాణలో తెలుగుదేశానికి పూర్వవైభవం తేవడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు అయితే జరుగుతున్న పరిస్థితి. ఇక నేను చెప్పలే, ముఖ్యమంత్రి నేను పెట్టిన టైటిల్ ఇదే, ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితులలోనూ పార్టీలోకి చేర్చుకోవద్దంటూ గాంధీ భవన్ ఎదుట శుక్రవారం పెద్ద ఎత్తున ఆందోళనకు దిగిన గద్వాల నియోజకవర్గ కార్యకర్తలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం చేస్తున్నారు అంటే బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలుస్తారు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి ఉన్నాక అడ్డగాడిదలు, దున్నపోతులు, పందులు, నక్కలు, కుక్కల కంటే అధ్వానంగా దొబ్బి తింటారు. ఈరోజు పార్టీ కష్టకాలంలో ఉంటే నాకెందుకు, నాకేం నొప్పి, నేను పోతా, నేను ఉండా, నాకు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ కావాలి. ఎందుకంటే దోసుకొని దాచుకోవడం, తినడం నేర్చుకున్న కపట రాజకీయ నాయకులు. మీరు సినిమాలలో యాక్టింగ్ చేసే హీరోలను చూశారు, దానికి మించిన యాక్టర్స్ అన్నట్టు వీళ్ళందరూ. నేను చెప్తున్నా కదా, ఈరోజు ఒక పార్టీ కోసం, ఒక సిద్ధాంతం కోసం, ఒక ఎజెండా కోసం పనిచేయడం నాయకుడి లక్షణం. కానీ డబ్బు కోసం, పదవుల కోసం పనిచేయడం నేటి నాయకుల లక్షణం. ఇది గుర్తుపెట్టుకోరు, ఇది క్లియర్ కట్గా. ఇక అర్ధరాత్రి చీకటి కుట్రలు కాంగ్రెస్లో.